ఈ ఆంజనేయులు గారు స్వామీయుడు, వచ్చిన వాళ్ళకి మరి పలకరించి మంచిగా మాట్లాడి వాళ్ళకి ఏ అవసరం ఉంటే అది తీర్చే అవకాశం ఆంజనేయులు గారికి ఉంది. ఆయనలో ఎందుకు వచ్చారు మీరు, దేనికి వచ్చారు, ఇలా పని చేసుకోండి పోయి, నా చుట్టూ తిరిగితే ఏమొస్తుంది మీకు, అది ఇదని ఆయన అంటారు. ఎవరు? బ్రహ్మనాయుడు గారు. ఈయన ఎవరన్నా రాని వాళ్ళ అవసరాలు గమనించి వాళ్ళకి ఏదన్నా సాయం చేసే గుణం ఈయనకుంది. మరి ఎంపీ గారు గత 5 సంవత్సరాల్లో కూడా ఒక్క వివాదంలో లేడు, మంచి చేశాడు కానీ ఎవరికి ఇబ్బంది జరగనివ్వలేదు. ఎంపీ గారు చాలా మంచి మనిషి. ఇప్పుడు మళ్ళీ ఆయన పార్టీ మారి వచ్చినా కూడా ఆ తేడా లేదు, మళ్ళీ గెలిపించాలని 100కు 100% జనం ఈ నియోజకవర్గంలో, మా నియోజకవర్గంలో 100కు 100% ఆయన్నే గెలిపించాలని ఎంపీ గారిని, లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని జనంలో మంచి ఇది ఉంది, గెలిపిస్తాం కూడా మేమందరం కూడా. మరి ఆంజనేయులు గారిని 100కు 100% మరి ఆయన్ని గెలిపించాలని జనంలో మంచి ఉత్సాహం ఉంది. ఎందుకంటే బాగా ఇసుక ఎత్తున్నారు, అన్ని వర్గాల వాళ్ళు బాధపడుతున్నారు. పని చేద్దామంటే పని లేదు, ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు పనులు లేక, కూలి పనికి కూడా వెళ్ళటానికి ఇసుక లేదు, మరి రకరకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. అందువల్ల మరి వాళ్ళిద్దరిని గెలిపించాలని 100కు 100% మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని మరి 100కి 150% ఆయనే రావాలా, ఆయన వస్తే రాష్ట్రానికి మంచి జరిగిద్దని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇది ఆంజనేయులు గారు మంచి వ్యక్తి, ఎవరు వెళ్ళినా కూడా కూర్చోండి అని చెప్పి స్వామ్యంగా మంచిగా మాట్లాడి చేస్తారు. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా కూడా ఆయన సాయం చేసే గుణం ఉంది,
ప్రజలు సమస్యలపైన ఎలా స్పందిస్తారు ఆయన?
చాలా బాగా చేస్తారండి. ఎవరన్నా తెలియని వాళ్ళు వెళ్ళినా కూడా ఆయన కూర్చోమని చెప్పి వాళ్ళ అవసరాలు తీర్చి పంపించే గుణం ఆయనకు ఉంది, మంచి గుణం ఉంది ఆయనకి. అది ప్రజలు ఆయన గురించి చెడ్డగా అనుకునే వాళ్ళే లేరు నియోజకవర్గంలో. 100కు 100% గెలిపించాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు ఆంజనేయులు గారిని.
మీ గ్రామంలో అభివృద్ధి ఎలా జరిగింది? ఇప్పుడు జరుగుతుంది?
మా గ్రామంలో అభివృద్ధి అనేది జరగలేదండి. మేము మామూలుగా మోటార్ సైకిల్ వేసుకొని ఒక 10 కిలోమీటర్లు వెళ్ళి వచ్చినా నడుములు ఉండవండి, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళకుండా హాస్పిటల్కి వెళ్ళాలి. అలా ఉందండి మా అభివృద్ధి నియోజకవర్గంలో.
tdp ప్రభుత్వం వస్తే అభివృద్ధి మంచిగా జరుగుతుంది అనుకుంటున్నారా?
బాగా జరిగిద్దండి. గతంలో కూడా మరి ఇంటింటికి రోడ్లు వేశారండి, బజార్ బజార్కి, ఆ బజార్ ఈ బజార్ అనేది లేదు, అన్నిటికీ రోడ్లు వేశారు. మరి స్వచ్ఛ భారత్లో దొడ్లు కట్టించారు, ఇక కావాల్సిన పింఛన్లు ఇచ్చారు. గతంలో 200 ఉంటే 2000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. అభివృద్ధి జరిగిద్ది చంద్రబాబు గారు, ఆంజనేయులు గారు వస్తే నియోజకవర్గానికి, రాష్ట్రానికి చంద్రబాబు గారు వస్తే అభివృద్ధి జరిగిద్దని 100కు 100% ఎదురు చూస్తున్నారు.